హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Purnima మినీలాగండి. ఈరోజైతే లాగ్ పెడదాం అనుకుంటున్నాను అనమాట. లాంగ్ వీడియో అండి ఇదైతే మాత్రం. ఎప్పుడు కూడా పెట్టట్లేదు. నాకైతే కొంచెం లాంగ్ వీడియో ఎవరు చూడట్లేదు కదా అని చెప్పి లాంగ్ వీడియోస్ అయితే పెట్టడమే మానేశానండి. కాకపోతే ఇప్పుడు మళ్ళీ పెడుతున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకా ఈరోజు చేసుకునే పనులండి. evening నాకేంచి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక వాళ్ళు వచ్చే వరకు ఏమేమి చేసుకున్నాను అని చెప్పి అవన్నీ నేనైతే వీడియో అయితే తీసాను అనమాట. ఫస్ట్ అయితే దేవుడి చిక్కుడు అయితే ఒకవైపు అయితే ఉడకపెట్టుకున్నానండి. ఉడకపెట్టుకుంటే పచ్చివాసన మొత్తం పోతుంది కాబట్టి నేనైతే ఉడకబెట్టుకుంటాను అనమాట. ఉడకబెట్టుకొని ఇలా తాలింపు అయితే పెట్టుకుంటానండి. తాలింపు పెట్టుకోవడం వల్ల ఇంకా పచ్చివాసన పోయి టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకవైపు అయితే కూరకైతే ఇలా తాలింపు పెట్టుకున్నాను. కూర అయితే ఇంకా అవుతూ ఉంటుంది. అప్పట్లోనే మా వారికి అయితే టిఫిన్ కోసం ఇడ్లీ రుబ్బు అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇంకా ఇడ్లీ అయితే పెడుతున్నాను అనమాట. మా వారైతే నైట్కి టిఫినే తింటారండి. ఇంకా అందుకని తన కోసం మా మాయగారి కోసం అయితే నేను ఇడ్లీ అయితే పెడుతున్నాను అనమాట. ఇలా మూడు ప్లేట్లలో ఇడ్లీలు అయితే పెట్టేసుకుంటానండి. పిల్లలు, నేను, మా అత్తయ్య గారు మేమందరం రైసే తినేస్తామండి. వాళ్ళిద్దరికి మాత్రమే టిఫిన్ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా చట్నీ కూడా పల్లీల చట్నీ అయితే చేస్తానండి. ఆల్రెడీ పిల్లలైతే పునుకులు చేయమని చెప్పేసి అయితే వెళ్ళారనమాట. అందుకని రెండిట్లకి సరిపోతాయి కదా అని చెప్పి ఇంకా పల్లీల చట్నీ అయితే చేస్తాను. ఇంకొక వైపు అయితే కూర అయితే అవుతుంది కదండి. ఇంకా కూరకి అయిపోయాక ఇది దించేసాక అప్పుడు పల్లీల చట్నీ అయితే ఇంకొక వైపు అయితే చేసుకుంటాను అనమాట. ఇంకా కూర కంప్లీట్ అయితే అయిపోయింది. అయిపోయాక ఇదిగోండి వేరే కళాయి అయితే పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని అందులోనైతే కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా పల్లీలు అయితే వేసుకుంటున్నాను అనమాట. పల్లీలు కొంచెం వేపిన శనగపప్పు కూడా వేసుకుంటానండి. ఆ తర్వాత పునుకులకైతే రెడీ చేసుకుంటున్నానండి. ఇదిగోండి ఫస్ట్ అయితే గిన్నెలో మైదా వేసుకొని కొంచెం సాల్టు ఇంకా వంట సోడా ఒక స్పూన్ అయితే వేసుకున్నాను అనమాట. వేసుకొని బాగా కలుపుకున్నానండి. కలిపేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలాగా పక్కనైతే పెట్టేస్తానండి. పెట్టేస్తే అంతా మొత్తం పడుతుంది కదా, అందుకని పక్కన పెట్టేసి ఇంకైతే కళాయి అయితే పెట్టుకున్నానండి గ్యాస్ మీద. ఇంకా ఆయిల్ వేసుకుంటానండి అందులోన. ఫస్ట్ ఇడ్లీ అయితే ఇంకొక వైపు కంప్లీట్ అయిపోయిందనమాట. ఇడ్లీ ఉడికిందో లేదో చూసుకొని ఇంకా గ్యాస్ అయితే ఆపేసానండి. ఇడ్లీ ఉన్న వైపు అయితే ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఆయిల్ వేడెక్కాక చిన్న చిన్నగా పునుకులు అయితే వేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు వచ్చే టైంకి అలా పునుకులు కానీ ఏదైనా స్నాక్స్ చేసి ఉంచితే వాళ్ళు రాగానే తింటారు కదండి. అందుకని నేనైతే ఇలాగ పునుకులు అయితే వేసుకుంటున్నాను అనమాట. బయట మనం తీసుకునే దీనికన్నా ఇంట్లోనే మనం చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే వాళ్ళు ఏం ఆయిల్ వేస్తారో ఏం చేస్తారో మనకు అస్సలు తెలియదు కదా, అందుకనే అంటున్నాను అనమాట. ఇంకా పునుకులు అయితే అయిపోతున్నాయండి, చేసేసుకుంటున్నాను. ఇంకా అప్పట్లోనే మా పిల్లలు కూడా వచ్చేసారనమాట. దీనికి చట్నీ అయితే మా వారికి టిఫిన్ కోసం అయితే చట్నీ చేశాను కదండి.
పల్లీలు అండ్ పుట్నాల పప్పుతో ఇంకా అదే చట్నీ అండి. ఆ చట్నీ సరిపోతుందనమాట, దీనికి దానికి సరిపోతుందని చెప్పి నేనైతే చేసుకున్నాను. ఇంకా పిల్లలు వచ్చారు, వాళ్ళు అక్కడైతే కూర్చోబెట్టానండి. కూర్చోబెట్టేశాక ఇలాగైతే పునుకులు అయితే వేసుకున్నాను అనమాట. వేసుకున్నాక ఇంకా వంట అయితే కొంచెం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయాక వాళ్ళతో పాటు నేను కూడా పునుకులు అయితే తింటున్నాం అనమాట. టీవీ చూసుకుంటూ అలాగా పునుకులు అయితే తింటున్నామండి. ఇంకా మా వారు కూడా వచ్చారు, మా వారికి కూడా పెట్టేశానండి. ఇంకా మేము అందరం కలిపి ఇంకా టీవీ చూసుకుంటూ సినిమా ఏదో వచ్చిందండి, ఆ సినిమా చూసుకుంటూ ఇంకా పునుకులు అయితే తినేసామన్నమాట. తినేసాక నేను కొబ్బరి కూర అయితే చేసి పెట్టుకున్నాను కదండి, మొన్న దేవుడికైతే కొట్టిన కొబ్బరికాయలండి అవన్నీ అలా నేను ఉంచేసాను అనమాట. దాంతో అయితే నేను ఇలాగ కొబ్బరి ఉండలకైతే రెడీ చేసుకున్నాను అనమాట. కొబ్బరి ఉండలు అయితే చేసుకుందామని చెప్పి బెల్లం కూడా ఉంది, కొంచెం బెల్లం ఉంటే బెల్లం ఇలా కొబ్బరి తురుము అయితే వేసేసి ఇలా కొబ్బరి ఉండలు అయితే చేశాను. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారనమాట. మా వారికి కూడా చాలా బాగా నచ్చింది అన్నారు. నేను కూడా ఎప్పుడు కూడా ఇలా బెల్లంతో ట్రై చేయలేదు, ఇప్పుడు పంచదారతో ట్రై చేయడమే. ఇంకా మా వారికి ఇస్తుంటే మా వారు ఫస్ట్ బాగాలేదు, తర్వాత అలాగా చెప్పి మొత్తం నేను ఉండలు చుడుతుంటే ఇంకా ఉండలు తింటూనే ఉన్నారు. నేను అందుకే పక్క నుంచి అంటున్నాను, ఆపండి బాగానే ఉంది కానీ బాగాలేదు అంటున్నారని చెప్తున్నాను అనమాట. నా వీడియో మీకు నచ్చుంటే మాత్రం ప్లీజ్ అండి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.